జోగులాంబ గద్వాల నియోజకవర్గంలోని ముఖ్యంగా కేటిదొడ్డి గట్టు మండలాల ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి అవసరమైన ఉపాధ్యాయులను నియమించాలని నాగర్దొడ్డి వెంకటరాములు ఈ రోజు దీక్షలు డిమాండ్ చేశారు. బాలల హక్కుల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో గద్వాల పట్టణంలోని రాజీవ్ గాంధీ సర్కిల్ నందు నిర్వహించిన తల్లిదండ్రుల ప్రదర్శన కార్యక్రమానికి బాసు హనుమంతు నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గట్టు మండలంలోని మొత్తం నలభై ఆరు పాఠశాలలు మరియు కేటిదొడ్డి మండలంలోని ముప్పై ఆరు పాఠశాలలు ఉంటే అందులో ఉపాధ్యాయులు మాత్రం గట్టు మండలంలో నూట డెబ్బై ఆరు పోస్టులు సెక్షన్ అయితే నూట నలభై రెండు పనిచేస్తున్నారని అన్నారు. మరియు కేటిదొడ్డి మండలంలోని పదహారు ప్రభుత్వ పాఠశాలలకు నూట ఏడు సెక్షన్ అయితే వంద ఉపాధ్యాయులు మాత్రమే భర్తీ చేశారని అన్నారు. ప్రతి గ్రామంలో ప్రభుత్వం పాఠశాలలో విద్యార్థులకు మొత్తం కలిపి ఒకరు ఇద్దరు ఉపాధ్యాయులు మాత్రమే ఉంటున్నారని, వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా అధికార యంత్రం చర్యలు తీసుకొని ఉపాధ్యాయులను నియమించాలని మరియు నాగర్దొడ్డి వెంకటరా వెంకటరాములు బాసు హనుమంతు నాయుడు చెప్పడం జరిగింది.
క్వశ్చన్స్ వచ్చినాయి. ఉపాధ్యాయులారా, మీరు ప్రభుత్వ పాఠశాలలో మా పిల్లల్ని చేర్చమని అడుగుతున్నారు. మీరెవరైనా మీరెవరైనా మీ రాజకీయ నాయకులు, మీ అధికారులు, మీ జిల్లా యంత్రాంగము, ఈ ఆదేశించిన యంత్రాంగం ఎవరైనా ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లల్ని చదివిస్తున్నారా అనే క్వశ్చన్ని ఊరూరునా వేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావాలని మనం అడుగుతున్నాం. బలోపేతమైన కాడ ఉపాధ్యాయులు లేరు. ప్రభుత్వాలు బలోపేతం చేయమని కేవలం ప్రైవేట్ పాఠశాలలు క్యాంపెయిన్ చేస్తున్నాయి కాబట్టి సిగ్గుపోతుంది కాబట్టి మేము కూడా క్యాంపెయిన్ చేస్తున్నామని చెప్పుకోవడానికి ఇవాళ ఉపాధ్యాయుల్ని గ్రామాలకు పంపుతున్నారు. నిజంగానే మీరు ప్రభుత్వ పాఠశాలకు రమ్మని ప్రజల్ని అడిగేటప్పుడు ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు ఉన్నారా లేరా అనే విషయాన్ని మనం ఇక్కడ గమనంలోకి తీసుకోవాలి. ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఈ రెండు మండలాల సందర్భంగా ఒక మండలంలో, గట్టు మండలంలో నూట ఇరవై ఒకటి ఉపాధ్యాయులుంటే వంద మంది ఉపాధ్యాయులు కావాలని అక్కడ రాయడం జరిగింది. అటనే కేటీదొడ్డి మండలంలో ఎనభై ఒకటి ఉపాధ్యాయుల కొరత ఉందని చెప్పడం జరిగింది. మరి ఈ రెండు మండలాల్లోనే రెండు వందల మంది ఉపాధ్యాయుల కొరత ఉంటే మొత్తం జిల్లాలో, జోగులాంబ గద్వాల జిల్లాలో పదమూడు మండలాలు, పదమూడు మండలాల్లో దాదాపుగా రెండు వేల మంది ఉపాధ్యాయుల కొరత ఉంది అనే విషయాన్ని మేము ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తున్నాం. ఒక జిల్లాలో రెండు వేల మంది ఉపాధ్యాయులు కొరత ఉంటే మొత్తం ముప్పై జిల్లాలు అరవై వేల మంది ఉపాధ్యాయుల కొరత ఉంది రాష్ట్రంలో. అంటే మీరు మీరు ప్రభుత్వం చెప్తున్నది ఐదు వేల మంది, ఆరు వేల మంది, పదివేల మందిని ఉపాధ్యాయుల్ని భర్తీ చేసుకుంటూ పోతే అరవై వేల మంది ఉపాధ్యాయుల్ని చేస్తారు. ముఖ్యంగా ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వమైనా సరే, గతంలో ఉన్న ప్రభుత్వాలు కావచ్చు, డెబ్బై సంవత్సరాల కాని ఉన్న ప్రభుత్వాలు కావచ్చు, గతంలో ఉన్న టీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వాలు కావచ్చు, విద్యకు ఎంత కేటాయించాలి, ఎంత శాతం కేటాయించాలని వెంకటరెడ్డి లాంటి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, విద్యావంతులు ప్రభుత్వానికి సూచిస్తున్నాయి. విద్యకు పదహైదు శాతం కేటాయించమని మీ బడ్జెట్లో, మొత్తం బడ్జెట్లో విద్యకు పదహైదు శాతం కేటాయించమంటే ఇప్పుడు వరకు కేటాయిస్తున్న శాతం ఎంత? ఎంత శాతం కేటాయిస్తున్నారు? సిక్స్ సెవెన్ అంటే దాదాపుగా ఏడు శాతం మాత్రమే కేటాయిస్తున్నారు, లేదా ఆరు శాతం కేటాయిస్తారు. కేటాయింపుల్లో నూరు శాతం ఖర్చు చేస్తారనే గ్యారంటీ లేదు. వెంకటరెడ్డి సార్కి తెలుసు, కేటాయింపుల్లో వంద శాతము నిధుల్ని అమలు చేస్తారని, ఖర్చు చేస్తారని గ్యారంటీ లేదు. అంటే ఐదు శాతం కేటాయిస్తున్నారు, ఐదు శాతం మాత్రమే ఖర్చు చేస్తున్నారు. ఇందులో ఉపాధ్యాయులకి లేదా సిబ్బందికి లేదా ఉద్యోగస్తులకి లేదా మెయింటెనెన్స్కి పోతున్న ఖర్చు ఎంత అంటే ఈరోజు బడులని కట్టక.